టెన్ ఇయర్స్గా ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం ప్రమాణం స్వీకారం చేసి ప్రభుత్వ బాధ్యతలు తీసుకున్నాక ఇదే ఫస్ట్ జాయినింగ్ అనుకుంటా పొలిటికల్ జాయినింగ్ సార్ మన నాకు ఇష్టమైన వైజాగ్ టెంబల్ అయింది ఎప్పుడు ఈ గవర్నమెంట్ మీటింగ్స్ అలవాటు అలవాటు మళ్ళీ కొంచెం కొత్తగా ఉంది మళ్ళీ పొలిటికల్ మీటింగ్స్ చేయడం మీకు ప్రత్యేకించి తెలియజెప్పేది ఇది వివాన్ మన రాష్ట్రం బాగుండాలి విభజన తర్వాత నుంచి రాష్ట్రం బలంగా ఉండాలి ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో మనం ఈరోజు నిలబడ్డాం ప్రయాణం చేసాం చాలా సందర్భాల్లో కూడా చెప్పాను వైసీపీ పార్టీ నాకు వ్యక్తిగతంగా శత్రువు కాదు చాలా సందర్భాల్లో చెప్పుకున్నాను ఒకసారి నాయకులు మాట్లాడే విధానాలు ఇవన్నీ నమ్ముకున్న నాయకులు నష్టపోతారు సో మాకు జనసేన పార్టీ తరపు నుంచి మీ అందరికీ మేము మీకు బలం ఇచ్చేవాళ్ళు మీకు మిమ్మల్ని రాజకీయ పరంగా అన్ని రకాలుగా మేము మీరు ఎదగాలని కోరుకునేవాడిని దాని తగ్గట్టు వాతావరణం ఉంటుంది సో మనస్ఫూర్తిగా మీ అందరికీ కుమార్ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆల్రెడీ పార్టీని వీడకుండా పనిచేసిన జనసేన నాయకులు కార్యకర్తలు మహిళలు మీ అందరూ కూడా వారితో అమేకమై కలిసి అందరం కలిసి పనిచేద్దాం భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం వైజాగ్ కార్పొరేటర్ ఎన్నికల్లో మనం బలంగా విజయం సాధించాలని కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు కావాలి వైజాగ్లో మీకు తెలుసు ప్రత్యేకంగా పొల్యూషన్ సమస్య చాలా బలంగా ఉంది దేశంలో కూడా ఎక్కడ లేనంత పొల్యూషన్ కాలుష్యం వాయు కాలుష్యం కానీ పర్యావరణమైన నీటి కాలుష్యం కానీ చాలా ఎక్కువ ఉన్న నగరం వైజాగ్ జిల్లా సో ముఖ్యంగా కార్పొరేటర్స్గా మీ అందరికీ చాలా బలమైన బాధ్యతలు ఉంటాయి ఈ ఎన్వారాన్మెంట్ పొల్యూషన్ బోర్డుకు శాఖను కూడా మీరే హెడ్ చేస్తూ ఉన్నాను దాంట్లో భాగంగా నేను వైజాగ్కి వచ్చినప్పుడు మీ దృష్టి కొన్ని సమస్యలు తీసుకొస్తాం మన మధ్యన విశాఖ కాల్ ఎలా ఉంది అనేది ప్రత్యేకించి వంశీకృష్ణ యాదవ్ గారు అడిగారు నన్ను అసెంబ్లీలో ఆయన మొట్టమొదటి అడిగిన చాలా వ్యాలిడ్ ప్రశ్న అది సో దానికి చాలా వివరంగా చెప్పాను ఇంకా దాని నుంచి తీసుకునే సూచనలు తీసుకొని వైజాగ్లో ఒక ఈ మన ఎన్నికలు అయిపోయిన వెంటనే ఒకసారి ఈ ఎన్విరాన్మెంటల్ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ చేయాలి కాలుష్యం ఎంత ఏ స్థాయిలో కాలుష్యం ఉంది భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలు ఏంటి వీటి మీద ముందుంటాం అలాగే నగరానికి సంబంధించి ఎప్పటికప్పుడు కొత్త నిర్మాణాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి సో వాటన్నిటి మీద మనందరం కలిసికట్టుగా పోరాటం చేసి ప్రజలకు న్యాయం చేద్దామని తెలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన పార్టీలో జాయిన్ అయిన పుర్రే పూర్ణశ్రీ గారికి లీలావతి శ్రీనివాస ఆవళ గారికి పేడిశెట్టి ఉషశ్రీ గారికి కంటిపాము కామేశ్వర గారికి బట్టు సూర్యకుమార్ గారికి కొవ్వాగ్ సుశీల గారికి జర్లిపోతుల ప్రసాద్ గారికి మంచిపల్లి సత్యనారాయణ గారికి బూళ్ళపాటి ఉ మహేశ్వరరావు గారికి పాపిరెడ్డి మహేశ్వర గారి గారికి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు పార్టీ మీరు జనసేనని నన్ను మీరు వచ్చిన మీరు మనసు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మనసు పూర్తికి ఇంకోసారి అభినందనలు స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను జై జనసేన జై హింద్